హాయ్ అండి, welcome back to my Kunvi Vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ లెగ్స్ అయితే ఇల్లు శుభ్రం అయితే చేసేసుకున్నాను. ఇల్లు శుభ్రం చేసుకొని నేను కూడా రెడీ అయిపోయాను. తర్వాత అయితే నూక ఉప్మా అయితే చేసేసాను. ఎర్ర నూక ఉప్మా చేసేసాను. తర్వాత అయితే అందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే పోపులు, శనగపలుకులు, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసి ఉప్మా అయితే చేసేసుకున్నాను. నూక వాటర్ కూడా. తర్వాత అయితే ఉప్మా అయితే తినేసాము, టిఫిన్ చేసేసాము. మధ్యాహ్నం లంచ్కి అయితే చికెన్ తెచ్చారు మా వారు. చికెన్ అయితే కడిగేసి ఇగోండి ఇలా పెట్టేసుకొని ఒక గిన్నెలో పెట్టేసుకొని చికెన్ అయితే ఒక గిన్నెలోకి వేసేసుకొని వాటర్ లేకుండా అయితే పెట్టేసుకొని తర్వాత కారము, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పెరుగు వేసేసుకొని ఇగోండి వేసేసుకొని అయితే కలుపుకోవాలి. ఇవి పసుపు కూడా కొంచెం వేసుకున్నాను. ఇగోండి కలిపేసుకొని ముక్కలన్నిటికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇగోండి ఇందులో అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇదైతే ఆయిల్ వేసుకోవాలి. ఇగోండి ఆయిల్ అయితే వేసేసుకున్నాను. నెక్స్ట్ అయితే దీనిలో మూత అయితే పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇగోండి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను, డీప్ ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఇగోండి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి ఈలోపు అయితే తర్వాత అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. ఇగోండి ఉల్లిపాయలు వేపేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. తర్వాత అయితే ఇందులోనే మనం చికెన్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, అదైతే తీసుకొని అది వేపుకోవాలి. ఒక పక్కన అయితే తెప్పలు అయితే పెట్టేసుకున్నాను. తెప్పలు పెట్టుకొని అందులో అయితే గ్లాసున్నర బియ్యానికి అయితే 3 గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. 3 గ్లాసులు వాటర్ వేసుకున్నాను కదా. తర్వాత అందులో అయితే ఇంకోండి వాటర్, ఇందులో బిర్యానీ సామాన్లు అయితే వేసుకొని ఇదైతే మూత అయితే పెట్టేసుకోవాలి. నీళ్ళు మరిగాక ఎసరైతే మరిగాక ఇగోండి బియ్యం అయితే వేసుకుంటున్నాను. గ్లాసున్నర బియ్యం అయితే వేసుకున్నాను. అందులో సాల్ట్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడైతే కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. ఇదైతే బాగా ఉడకనివ్వాలి. ఇగోండి చికెన్ అలాగే రైస్ కూడా ఉడికేసింది. ఇగోండి బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. చికెన్ అందులో కలిపేసుకుంటే సరిపోద్ది. బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. ఇగోండి ఇంక లంచ్ కూడా చేసేస్తున్నాము. మా పాప చూడండి
చాలా బాగుంది.
చికెన్ అయితే తింటుంది, బిర్యానీ కూడాను.
చాలా బాగుంది.
Okay, thank you for watching. Please subscribe.